నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఉమ్మడి ఏపీ మాజీ సీఎం వైయస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి కార్యక్రమం కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో జరిగింది. MLA Koram Kanakaiah, municipal chairman DV ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి పాలనలో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి దేశంలోనే అత్యద్భుతమైన పాలన అందించిన ఘనత సాధించారని, ఆయన అందించిన అనేక సంక్షేమ పథకాలు నేటికి ప్రభుత్వాలకు స్ఫూర్తిదాయకంగా కొనసాగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి జాఫర్, వైస్ చైర్మన్ జానీ, మండల అధ్యక్షులు పులి సైదులు, కాంగ్రెస్ పట్టణ మహిళా అధ్యక్షురాలు స్వరూప, ఎదలపల్లి అనసూయ, సుదర్శన్ కోరి, సాంబమూర్తి, చెల్లా శ్రీనివాసరావు, ఇమాం తదితరులు పాల్గొన్నారు.
अमर रहे వైఎస్ఆర్, अमर रहे వైఎస్ఆర్, अमर रहे వైఎస్ఆర్, अमर रहे వైఎస్ఆర్, अमर रहे వైఎస్ఆర్.
అందరి ఫోటోలు వస్తాయి, చిన్నగా ఒక్కొక్కలేయండి. చిల్లగారు ఇటు చూసుకుంటే అండి, మీరు అట్లా చెప్తే ఎట్లా? మీ గోడలు ముఖాలు కనబడుతున్నాయి. శంకర్, అది ఇద్దరే.
వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్! సాధిద్దాం వైఎస్ఆర్ ఆశయాలను, సాధిద్దాం వైఎస్ఆర్ ఆశయాలను. వైఎస్ఆర్, వైఎస్ఆర్.
వైఎస్ఆర్ అమర్ హై వైఎస్ఆర్, అమర్ హై వైఎస్ఆర్. సాధిద్దాం వైఎస్ఆర్ ఆశయాలను, సాధిద్దాం వైఎస్ఆర్ ఆశయాలను, సాధిద్దాం వైఎస్ఆర్ ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం. అమర్ రహే వైఎస్ఆర్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అమ్మా, ముఖం పడతలేదు, ముఖం పడట్లేదమ్మా, జాగ్రత్తది.
అమర్ రహే వైఎస్ఆర్.
దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని స్థానిక జగదాంబ సెంటర్లో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు శాసనసభ్యులు పెద్దలు కోరం కనకయ్య గారు రావడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు నిరంతరం పేద, బడుగు, బలహీన వర్గాల కోసం అహర్నిశలు కృషి చేసేవారు. దాంట్లో భాగంగా ఆనాడు 2009వ సంవత్సరంలో రచ్చబండ్ల కోసం అని చెప్పేసి బయలుదేరి మార్గమధ్యంలో హెలికాప్టర్ మిస్ అయి ఆ రోజున చనిపోవడం జరిగింది. ఎప్పుడు కూడా పార్టీ కోసం కానీ ప్రజల కోసం కానీ అహర్నిశలు కృషి చేస్తూ మరి 2005లో వచ్చినటువంటి ప్రభుత్వాన్ని మరి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసి మరి పేద, బడుగు, బలహీన వర్గాల్ని దృష్టిలో పెట్టుకొని ఫీజు రియంబర్స్మెంట్ దగ్గర నుంచి పావులా వడ్డీ రుణాలు కానీ, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఉచిత వైద్యం కానీ, ఇలాంటి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప నాయకుడు. మరి ఆయన చనిపోయినాక మరి ఎంతో మంది గుండెలు ఆగిపోయి చనిపోయినటువంటి పరిస్థితి. అలాంటి నాయకుడి కోసం ఎప్పుడు కూడా అలాంటి దుర్ఘటనలు జరగలేదు. మరి అంతమంది ప్రాణాలు అర్పించారంటే మరి ఆయన ఎంత గొప్ప నాయకుడు, ప్రజల పట్ల ఎంత విశ్వాసమైనటువంటి ఒక పాలన అందించిండో మనం అందరం కూడా ఒకసారి ఆలోచన చేయొచ్చు. మరి అలాంటి నాయకుడు లేకపోవడం మనందరి దురదృష్టం ఇప్పటికీ. అయినప్పటికీ కూడా మరి రేవంత్ రెడ్డి గారు మరి ఆయన బాటలో నడుస్తూ మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకు మళ్ళా ఒకసారి విశ్వాసం వచ్చిందంటే ఆ యొక్క గొప్ప నాయకుని యొక్క లక్షణాలు పుణికిపుచ్చుకొని ఈరోజు రేవంత్ రెడ్డి గారు అలాంటి పాలన సాగిస్తా ఉన్నాడు. మరి మనకు తెలంగాణ వచ్చిన తర్వాత రెండు సార్లు కూడా అధికారం కోల్పోయి మరి మూడోసారి కేవలం రేవంత్ రెడ్డి గారు ఉన్నటువంటి ఆయన మీద ఉన్నటువంటి నమ్మకంతో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి బలంగా ఓట్లేసి ఈరోజు ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఏదేమైనప్పటికీ రాజశేఖర రెడ్డి గారు మన మధ్యలో లేకపోయినా ఆయన ఆశయాల్ని మనందరం కూడా కొనసాగించాలని, ఆయన చూపెట్టినటువంటి మార్గంలో మనందరం కూడా నడిచి మరి పేద బడుగు బలహీన వర్గాలకు మనం అందరం కూడా ఒక అండగా ఉండాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ.
దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు కోరం కనకయ్య గారి చేతుల మీదుగా జగదాంబ సెంటర్లో మరి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, మరి రాజశేఖర రెడ్డి గారు ఎంత గొప్ప నాయకుడో, పేద ప్రజలంటే ఆయనకి చాలా ప్రాణం. మరి మనందరికీ తెలుసు. మరి ఆనాడు ఆరోగ్యశ్రీ పెట్టి మరి ఫీజు రీయింబర్స్మెంట్ గాని, మరి ఇందిరమ్మ ఇల్లు, ఉచిత కరెంటు, మరి ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు పేద ప్రజలు పెట్టి ఆదుకున్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో మరి ఇందిరమ్మ ఇల్లు మరి ఎక్కడైనా పేదవానికి గడ్డి గుడిసె ఉండొద్దనే ఉద్దేశంతో మరి లక్షల ఇండ్లు కట్టించి పేదవాళ్ళని ఆదుకున్న సంగతి కూడా మనందరికీ తెలియదు కాదు. అలాంటి నాయకుడు లేకపోవడం చాలా దురదృష్టకరం. మరి మనందరం కూడా మరి ఇలా రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని ఈ రాష్ట్రంలో ప్రతి కాడ కూడా ప్రతి ఏరియాలో కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ రోజు మరి సంజయ్ నగర్ లో కూడా అన్నదాన కార్యక్రమం, అట్లాగే సుభాష్ నగర్ లో కూడా మరి వర్ధంతి సందర్భంగా మరి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయబడినది. మనందరం కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఏవైతున్నాయో ఆశయాల అనుగుణంగా నడుచుకుంటూ రాజశేఖర రెడ్డి గారి బాటలు నడవాలని కోరుకుంటూ.
నేడు దివంగత వైయస్ రాజశేఖర రెడ్డి గారి సందర్భంగా మనందరం కూడా వారిని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు జరిగేటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమం, ప్రతి పథకానికి నాంది వైఎస్ఆర్ గారు. వారిని ఆదర్శంగా తీసుకుని భవిష్యత్ తరాలు కూడా ముందుకు పోయే విధంగా ఉండాలని, వారిని మనుషులు అందరూ కూడా ఎంతో మంది అమరులయ్యారు. వారు చనిపోయిన తర్వాత కూడా గుండెపోటుతోటి, వివిధ రకాలతోటి. అని ఎంత అభిమానం ఉంటే దేశంలోనే అత్యంత అభిమాన నాయకుడిగా పేరుంది. ఆకస్మిక మరణం పొందడం బాధాకరం. వారి వర్ధంతి సందర్భంగా వారికి జేజేలు అర్పిస్తూ ముగిస్తాను. Thank you.
మనందరి ప్రియతమ నాయకులు పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించడం అనేది చాలా బాధాకరం. సుమారు 15 సంవత్సరాల క్రితమే రచ్చబండ పేరుతో హెలికాప్టర్లు బయలుదేరి ఆకస్మిక మరణం పొందినటువంటి వైఎస్ఆర్ మరి వర్ధంతి వేడుకలు గొప్పగా ఇల్లందులో జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఇప్పుడే చాలా మంది చెప్పారు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్ని సంక్షేమ పథకాలు ఈ రోజు ప్రయాణం ప్రజలకు అందునే అంతా కూడా పెద్దలు రాజశేఖర గారు గొప్ప మరి ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు తప్ప కొత్తగా ఏవి రాలేదు. కాబట్టి మనందరం కూడా ఈనాటి ప్రభుత్వం కూడా మన పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు ఏదైతే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అందించారో ఆ సంక్షేమ ఫలాలన్నీ కూడా ప్రజలకు అందే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టాలి. బడుగు బలహీన వర్గాలతో పాటు ఆ రోజు ఎంతో మంది ఈయన కోసం ప్రాణాలు అర్పించిన గొప్ప సంఘటన మనం చేసుకోవాలి.
అవసరం ఉంది. ఏదైతే ఎన్ని గుండెలు కాపాడిండో అన్ని గుండెలు కూడా మరి ఆయన చనిపోయిన వెంటనే చనిపోయే పరిస్థితి ఆనాడు కనపడదంటే మరి ఎంత ప్రజల్లో ప్రేమ ఉందో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు మరి మిగతా భారతదేశం లెక్కలేని విధంగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు అందించిన గొప్ప నాయకుడిగా పేరు తెచ్చుకున్నటువంటి రాజశేఖర్ గారు ఏదైతే మరి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారో అవన్నీ కూడా ఈనాడు ప్రభుత్వం ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేయాలని చర్యలు చేపట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మరి మండల టౌన్ ప్రెసిడెంట్ డేనల్ గారు, అదేవిధంగా మండల ప్రెసిడెంట్ సైదులు గారు, మరి చైర్మన్ మరి దీవి గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు జానీ గారు, మరి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ఇంత గొప్పగా గొప్పగా నివాళులర్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇదే విధంగా ప్రజలకు అందించే విధంగా కొనసాగించే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త ప్రజలకు ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చారో రాజశేఖర్ గారు అది ప్రజలకు అందించే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.